కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నక్షత్రేశ్వర, ఎంత అన్యాయం చేసితివయ్యా.
ఏమంటివి? అడవులలో నిన్ను నాళ్ళు అన్నమునకు నీళ్లకు ముఖం వచ్చినట్లు చేయటం నీది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావాల్సిన భత్యము నేను తీసుకోవటం అన్యాయమైన ఎట్లయ్యా? భత్యము లేక రాజా, భత్యము లేక వన విపత్తుల కోర్చుచు తిండికేని బొత్తిగా వాచిపోయి గృహమున్ వీడి నీ వెను వేటరాగా నీ తొత్తునే ఇంతకంటే గతులు మోగిక వేరు లేవు. ఏరికి మెత్తని వాని చూచునెడ మిక్కిలి ముత్తగ చిత్తమౌ కదా.
నక్షత్రేశ్వర,
అయ్యా
నీవు నీ గురువు గారి పని మీద నా వెంట వచ్చింది కానీ నా కొరకే వచ్చితివా? నా కొరకే వచ్చినను నీవు నీ గురువు గారికి చేసిన ఉపకారము ఏమున్నదయ్యా? అవును, ఏమున్నది?
దుర్మార్గుడు, ఇప్పుడు నా గురుభక్తులు కూడా
విమలశీలను విమలశీలను జిల్లా దానిని ధిక్కరించి చేర్చిన ఫలము మీ చేత చిక్కను కదా. ఆ అవని స్వశరీరమాత్మ వైభవమనగుచో, అవని స్వశరీరమాత్మ వైభవమనగుచో బ్రతుకుచున్నట్టి భక్తులు భక్తమిచ్చో.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.